ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన జిల్లా కేంద్రాల నుండి పరిపాలనా కార్యకలాపాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలోని గ్రామాలకు ఇకపై నిరంతరాయంగా 3 ఫేజ్ విద్యుత్ సరఫరా జరగనుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం VBG Ramji చట్టాన్ని తీసుకువచ్చిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav అన్నారు. వార్తల వివరాలు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. రేపు చేపట్టాల్సిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం నూతన సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందుగానే ఇళ్ల వద్దకే నగదు అందించేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నేటి ఉదయం నుంచే పాల్గొన్నారు. మొత్తం 63.12 లక్షల మందికి పింఛన్ అందించడానికి 2,743 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. పేదల జీవితాలకు ఆర్థిక భరోసా కల్పించే పింఛన్ల పంపిణీ కార్యక్రమం తమ ప్రభుత్వానికి అత్యంత సంతృప్తిని కలిగించే సంక్షేమ కార్యక్రమం అని తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర మంత్రివర్గంలో ఇటీవల ఆమోదం పొందిన కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తయింది. ఆయా జిల్లా కేంద్రాల నుండి పరిపాలన ఈ రోజు నుండి ప్రారంభమయ్యింది. అందులో భాగంగా రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ఇన్ఛార్జి కలెక్టర్గా నియమితులైన ఏఎస్ దినేష్ కుమార్ ప్రారంభించారు. అదేవిధంగా పోలవరం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా అమిత్ బర్దర్ బాధ్యతలు స్వీకరించారు. ఇక మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా పి రాజాబాబు, ఎస్పీగా వి హర్షవర్ధన్ రాజు బాధ్యతలు చేపట్టారు. 5 కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా నేటి నుండి ప్రారంభమయ్యాయి. అభివృద్ధి, సంక్షేమాలే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నూతనంగా ఏర్పాటైన మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా పి రాజాబాబు బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో 2 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన మార్కాపురం జిల్లాను PM Sarvodaya Yojana ద్వారా అభివృద్ధి చేస్తామన్నారు. వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని, నల్లమల సాగర్ ద్వారా ఉమ్మడి ప్రకాశం జిల్లా వాసులకు తాగు, సాగునీరు అందిస్తామని చెప్పారు.
ఈ రాష్ట్రంలో 2 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. మార్కాపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రారంభించుకున్నాం. అదేవిధంగా పోలవరం జిల్లాను కూడా ఏర్పాటు చేశారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నాం. పూర్వోదయ పథకంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. జలజీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతో ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చేసి ప్రాజెక్టులు కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేస్తాం. మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి పూర్తి స్థాయిలో సస్యశ్యామలం చేసేందుకు మన ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటాం.
రాష్ట్రంలోని గ్రామాలకు ఇకపై నిరంతరాయంగా 3 ఫేజ్ విద్యుత్ సరఫరా అందనుంది. దీనికోసం పునరుద్ధరించబడిన పంపిణీ రంగం RDSS పథకం కింద ఫీడర్ల విభజన, కొత్త ఫీడర్ల ఏర్పాటు పనులను డిస్కంలు చేపట్టాయని, దీంతో సాంకేతిక నష్టాలు తగ్గి విద్యుత్ కొనుగోలు వ్యయం కూడా తగ్గుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. విజయవాడలో ఈరోజు జరిగిన APCPDCL 6వ వార్షికోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో రాష్ట్రాన్ని 2030 నాటికి దేశంలోనే అగ్రగామిగా నిలపాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ, పవన విద్యుత్, సోలార్ విద్యుత్తులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని విజయానంద్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంస్కరణల సంవత్సరంగా నిలిచిన 2025లో భారత్ ప్రపంచ ఉత్పాదక కేంద్రంగా పరిణమించిన ప్రయాణంపై ఆకాశవాణి అందిస్తున్న ఒక ప్రత్యేక వార్తా కథనం. పారిశ్రామిక ఆర్థిక ప్రగతిలో 7.8% అంచనా వృద్ధి రేటుతో 2025లో భారత్ ఒక నిర్ణయాత్మక మలుపుకు చేరుకుంది. ఈ సంవత్సరం నోయిడాలో భారతదేశపు మొట్టమొదటి మొబైల్ స్క్రీన్ టెంపర్డ్ గ్లాస్ తయారీ కర్మాగారం ప్రారంభమైంది. అదేవిధంగా ఇంధన రంగంలో దేశం 100 గిగావాట్ల సౌర ఉత్పాదక సామర్థ్యాన్ని సాధించడం ద్వారా ఒక ప్రధాన మైలురాయిని చేరుకుంది. జాతీయ నిరుద్యోగ రేటు కూడా 5% తగ్గింది. ఈ విధంగా నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తితో భారతదేశం ప్రపంచంలోని అత్యంత కీలకమైన ఉత్పత్తి, ఎగుమతి ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా అవతరించింది. పెరుగుతున్న విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, విస్తరిస్తున్న పారిశ్రామిక సామర్థ్యంతో 2025 సంవత్సరంలో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న మార్కెట్గాను, ప్రధాన ప్రపంచ ఉత్పాదక కేంద్రంగానూ మారింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమర్థవంతమైన పాలనలో ఈ ఏడాది అద్భుతమైన ఫలితాలు రాబట్టగలిగామని 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ, ప్రభుత్వం ఆమోదం తెలిపిన 8.55 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ద్వారా 8.23 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందన్నారు. విశాఖపట్నం CII సదస్సు ద్వారా 13.25 లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగాయని, వీటి ద్వారా 16.13 లక్షల మంది యువతకు ఉద్యోగ, ఉపాధికి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. అమరావతిలో రాజధాని పనులు వేగవంతమయ్యాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించిందని, ఓఆర్ఆర్ నిర్మాణం, బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల నిర్మాణాలకు శంకుస్థాపనలు జరిగాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం 2025లో చేపట్టిన సంస్కరణలు కూడా సానుకూల ఫలితాలు ఇస్తున్నాయని లంకా దినకర్ వెల్లడిస్తూ,
జీఎస్టీ సంస్కరణలు మనందరికీ తెలుసు, 4 స్లాబుల నుంచి 2 స్లాబులు తెచ్చిన తర్వాత ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుదల, 12 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత ఆదాయ పన్ను తగ్గించడం వల్ల ఆ మినహాయింపు ద్వారా ఉద్యోగులకు అలాగే వేతనదారులకి చిన్న ఆదాయ వర్గాల వారికి వెసులుబాటు కలిగినటువంటి పరిస్థితి. ఆర్బీఐ ద్వారా రెపో రేటు తగ్గించడం ద్వారా గృహ రుణాలకు సంబంధించి 3,500 నుంచి సగటున 4,000 రూపాయల వరకు ఈఎంఐ తగ్గేటటువంటి పరిస్థితి. దేశంలో లఖ్పతి దీదీలుగా 3 కోట్ల మహిళల్ని లక్ష్యంగా పెట్టుకుని చాలా వేగంగా ముందుకెళ్తున్నాం. అందులో ఆంధ్రప్రదేశ్ చాలా ముందున్నటువంటి పరిస్థితి.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం VBG Ramji చట్టాన్ని తీసుకువచ్చిందని భారతీయ జనతా పార్టీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav తెలిపారు. ఈ నూతన చట్టం ప్రకారం గతంలో ఉన్న 100 రోజుల పని దినాలను ప్రభుత్వం 125 రోజులకు పెంచిందని, దీనివల్ల శ్రామికుల వార్షిక ఆదాయం నేరుగా 25% పెరుగుతుందన్నారు. గతంలో కేవలం గుంతలను తీయడానికే పరిమితమైన ఈ పథకం ద్వారా ఇప్పుడు చెరువుల పునరుద్ధరణ, రోడ్లు, గిడ్డంగుల నిర్మాణం వంటి శాశ్వత ఆస్తుల నిర్మాణంపై దృష్టి పెట్టనున్నారని చెప్పారు. పంటల సాగు, కోతల సమయంలో శ్రామికుల కొరత రాకుండా ఉండేందుకు ఏటా 60 రోజులు విరామం ఇచ్చే వెసులుబాటును రాష్ట్రాలకు కల్పించిందని తెలియజేశారు. ఈ పథకంపై అవగాహన కల్పించేందుకు బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను చేపట్టనుందని PVN Madhav ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో తప్పులు జరిగితే ఉపేక్షించబోమని, ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి హెచ్చరించారు. రాష్ట్రంలోని పలు దేవాలయాల్లో ఇటీవల చోటు చేసుకున్న ఘటనలపై ఆత్మకూరులో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడారు. ఘటనలపై వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టామని, పూర్తి స్థాయిలో విచారించి చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన జిల్లా కేంద్రాల నుండి పరిపాలనా కార్యకలాపాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలోని గ్రామాలకు ఇకపై నిరంతరాయంగా 3 ఫేజ్ విద్యుత్ సరఫరా జరగనుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ చెప్పారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం VBG Ramji చట్టాన్ని తీసుకువచ్చిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.